నమస్తే గురు భగవానుడు కర్కాటక రాశి నుంచి ఆయన ఆల్రెడీ రెట్రోగేట్ ఫేజ్లోనే ఉన్నారు అంటే వక్రగతిలో ఉన్నారు కర్కాటక రాశి నుంచి ఆయన మిథున్ రాశిలోకి డిసెంబర్ ఐదో తారీఖు అంటే ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి ఆయన మిథున్ రాశిలోకి ప్రవేశించడం జరుగుతోంది అయితే కర్కాటక రాశిలోకి గురు భగవానుడు అక్టోబర్ పద్దెనిమిదినే ప్రవేశించడం జరిగింది అప్పుడు మనం ఆ రాశిఫలాలు అవి చెప్పుకున్నాము బట్ రెట్రోగేట్ ఫేజ్లో నవంబర్ పదకొండున ఆయన వక్రగతి చెందడం జరిగింది వక్రగతిలో కూడా మళ్ళీ కర్కాటక రాశిలోనే వెనక్కి వస్తూ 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 ఆయన పునర్వసు నక్షత్ర నాలుగో పాదంలో కర్కాటక రాశిలో ఆయన వెనక్కి ఆ వక్రగతి స్థితిలో ఉంటూ ఇప్పుడు ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి ఆయన మిథున రాశిలోకి మళ్ళీ పునఃప్రవేశం చేయడం జరుగుతుంది అయితే ఈ గురు భగవానుడి యొక్క మిథున రాశి ఎందు సంచరణ ఈ సంవత్సరం మే పదిహేనో తారీఖు నేను రిలీజ్ చేసిన వీడియోని కనుక చూసినట్లయితే అప్పుడే ఆ మిథున రాశిలో గురు భగవానుడి యొక్క సంచారం అన్ని రాశుల వారికి ఏ రకంగా ఉంటుందనేది మనం అందరం కూడా విశేషంగా తెలుసుకోవడం జరిగింది అయితే ఈ కర్కాటక రాశిలో గురు భగవానుడు ఎప్పుడైతే ప్రవేశించాడో చాలా రకాలుగా ఎన్నో ఇన్సిడెంట్స్ అవ్వడం వరల్డ్లో ఇండివిజువల్స్కి చాలా ఇండివిజువల్గా కూడా అందరికీ కూడా మానవాళికి కూడా ఎన్నో ఇన్సిడెంట్స్ జరగడం కొన్ని షేక్ షేక్ ఇన్ సిచ్యువేషన్స్ లైఫ్స్లో రావడం కో చాలామందికి ఫిజికల్గా దెబ్బలు తగడం మెంటల్గా దెబ్బలు తగలడం కాస్త రకరకాల వార్తలు వెనికిడిలోకి రావడం ఇలాంటివన్నీ కూడా జరగడం జరిగింది అక్టోబర్ పద్దెనిమిది నుండి కూడా మీలో ఎంతమంది అటువంటి సిచ్యువేషన్స్ని ఫేస్ అయి ఉన్నారు అనేది కమెంట్స్లో పెట్టండి అంటే అది పెట్టారు అని అంటే నేనేదో సంతోషపడతానని కాదు దానికి టు సీ ద కోరిలేషన్ రిలేషన్ అండ్ టు సీ ది కో ఇన్సిడెంట్స్ అంటే నేను జనరల్గా ఈవెంట్స్కి వీటికి వెళ్ళినప్పుడు నేను ఎన్నోసార్లు గమనించింది ఏంటంటే ఎంతోమంది అంతెందుకు నాకు మొన్న ఒక టూ డేస్ బ్యాక్ కూడా ఎవరో కలిసి చెప్తున్నారు మ్యామ్ అక్టోబర్ ఎయిటీన్త్నే ఈ పర్టిక్యులర్ ఇన్సిడెంట్ జరిగింది అని చెప్పేసేసి సో ఇక్కడ ఏమవుతుందంటే ఇటువంటి సిచ్యువేషన్స్లో కనుక మనం ఉన్నట్లయితే ఆ సిచ్యువేషన్స్లో నుంచి బయటకు వచ్చే సమయం ఇది అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అయితే గురు భగవానుడి యొక్క సంచారం ఇక్కడ కర్కాటక రాశి నుంచి మిథున్ రాశికి వెళ్తున్న ఈ క్రమంలో కొన్ని కొన్ని రాసులు వాళ్ళకి మాత్రం చాలా చాలా బాగుండబోతోంది అండ్ మిగతా రాసులు వాళ్ళందరికీ కూడా ఏ రకంగా ఈ ప్రభావం అనేది వాళ్ళ మీద ఉండబోతోంది అనేది తెలుసుకుందాం మొట్టమొదట ఈ రాసులు వాళ్ళందరికీ కూడా వీళ్ళల్లో చాలా చాలా బాగుండబోతున్న రాసులు ఒక ఐదు రాసులు ఉన్నాయండి ఆ రాసులు ఏమిటి అనేది వీళ్ళందరికీ ఎలా ఉండబోతోంది ఆ మిగతా రాసుల వాళ్ళకి ఏడు రాసుల వాళ్ళకి కూడా ఏ రకంగా ఉండబోతోంది అనేది మనం తెలుసుకుందాం గురు భగవానుడు అంటేనే హీజ్ అ ప్లానెట్ ఈజ్ మెజెస్టిక్ ప్లానెట్ అంటే చాలా సూపర్లీ హ్యూజ్ లార్జ్ బిగ్గెస్ట్ ఆఫ్ ప్లానెట్స్ మనం గురువు అని ఎవరినైతే సంబోధిస్తామో ఆ గురు గురువులకే గురువు దేవగురువు బృహస్పతి దైవాలకే గురువు భగవంతులకే గురువు అయినా ఆ బృహస్పతి గురించి మాట్లాడుకోవాలంటే అసలు మనకి ఆ మైండ్ యొక్క మెంటల్ వేవ్ లెంగ్త్ కూడా చాలదు బ్యాండ్ విత్ కూడా చాలదు అట్ ది సేమ్ టైం మనకున్న కొద్దిపాటి నాలెడ్జ్ అస్సలు సరిపోదు గురు భగవానుడి యొక్క బ్లెస్సింగ్స్ని కనుక మనం పొందుకో పొందాలి అని అనుకుంటే లైఫ్లో అన్ని స్పియర్స్లో కూడా ప్రాస్పెరిటీ రావడం అన్ని స్పియర్స్లో కూడా వెల్ బీయింగ్ అనేది మనకి ఎన్షోర్ అవ్వడం బంగారం ఒకటే కాకుండా నాలెడ్జ్ స్కిల్స్ విజ్డమ్ చదువు సంధ్య ఫోకస్ డిసిప్లిన్ ఇటువంటివి శని భగవానుడితో పాటు గురు భగవానుడు కూడా మనకి ఎంతో చక్కగా మనకి బ్లెస్సింగ్ అనేది ఆ స్వామివారు ఇవ్వడం జరుగుతుంది ఈ ఈ ఈ క్రమంలో ఐదు రాశుల వారికి చాలా చాలా బాగుండబోతోంది వాళ్ళు వృషభ రాశి సింహరాశి రాశి ధనుర్ రాశి అట్ ది సేమ్ టైం కుంభరాశి వీళ్ళందరికీ ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం ఆ తర్వాత మిగతా రాశుల వాళ్ళకి ఏ రకంగా ఉండబోతోంది అనేది విశేషంగా తెలుసుకుందాం కర్కాటక రాశి వారికి గురు భగవానుడి యొక్క వక్రగతి రెట్రుగేట్ స్టేట్ ఏ రకంగా ఉండబోతోంది మిథున్ రాశిలోకి వచ్చి అనేది చూద్దామా మరి కర్కాటక రాశి వారికి గురు భగవానుడి యొక్క వక్రగతి స్థితి పన్నెండవ రాశిలోకి ప్రవేశించబోతోంది అంటే మీకు కర్కాటక రాశిలో అక్టోబర్ పద్దెనిమిది నుంచి కూడా ఆయన మీ రాశి అందే ఫస్ట్ హౌస్లో ఉండడం ఒక రకంగా ఒక రిలీఫ్ అయింది మీకు ఆలోచన విధానానికి కానివ్వండి లాసెస్ కానివ్వండి ఫైనాన్షియల్ లాసెస్ కానివ్వండి ఇన్కరెక్ట్ డెసిషన్స్ కానివ్వండి లేకపోతే ఆరోగ్య పరిస్థితులు కానివ్వండి ఫాదర్తో ఫాలోఅౌట్స్ కానివ్వండి ఫాదర్ యొక్క హెల్త్ కానివ్వండి ఫాదర్ ఫిగర్స్ యొక్క హెల్త్ ప్రొఫెసర్స్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో వాళ్ళకి వాళ్ళ స్టాఫ్ వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళ మేనేజ్మెంట్తో మీకు కుదరని పరిస్థితులు కానివ్వండి ఇలాంటివి ఇక్కడ చూసుంటారు ఇక్కడ కానీ కర్కాటక రాశిలో ఎప్పుడైతే ఆయన ప్రవేశించారో ఇవన్నీ ఉల్టా అయిపోయి మీకు అన్ని సజావుగా జరగడం ఒకేసారి మీకు బాగా ఆహ్లాదంగా ఉండడం ఏ చీకు చింతా లేకుండా ఉండడం ఆనందంగా అక్టోబర్ పద్దెనిమిది నుంచి సుమారు దివాళీ నుంచి కూడా మీరు ఎలా ఉండడం లాంటివి జరిగి ఉండొచ్చు కానీ ఇప్పుడేమవుతుందంటే గురు భగవానుడు మళ్ళీ పన్నెండవ స్థానంలోకి మళ్ళీ రెట్రో స్థితిలోకి మిథున రాశిలోకి వెళ్ళిపోవడంతో ఈరోజు మధ్యాహ్నం డిసెంబర్ ఐదో తారీఖు మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి ఇక్కడ మీకు మళ్ళీ కొంచెం ఆ బర్డెన్స్ అనేవి మానసిక బర్డన్ ఎస్పెషలీ మెంటల్ హర్డల్స్ మెంటల్ బర్డెన్ మెంటల్ ఆలోచన విధానం స్తంభించిపోవడం స్టక్ అయిపోవడం ఆలోచన విధానం క్లియర్గా లేదే అనిపించడం కాస్త ఇఫ్ అండ్ బట్ అనేది లైఫ్లో ఉండడం లాంటివి ఇక్కడ జరుగుతూ ఉంటాయి అనేక ఖర్చులు అవ్వడం వృధా ఖర్చులు అవ్వడం వృధా ప్రయాణాలు అవ్వడం ఖర్చుల మీద ఖర్చులు అవ్వడం వాంతులు అవ్వడం తిన్న తిండి అరగకపోవడం అజీర్ణం జీర్ణశక్తి సరిగ్గా ఉండకపోవడం గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అల్సర్స్ ఇలాంటివి ఉండడం జరుగుతూ ఉంటుంది భయపెట్టట్లేదు ఇలాంటివి చెప్తే కనీసం జాగ్రత్తగా ఉంటారని అప్పుడు స్పైసీ ఫుడ్ తీసుకోకుండా ఉంటారని అన్టైమ్లీ ఫుడ్ తీసుకోకుండా ఉంటారని టైంకి చేస్తారని నూనెలో దేవేసిన పదార్థాలు తినకుండా ఉంటారని అవ్వాలని కాదు తర్వాత శుభ పరిణామాలు జరిగే ధార్మిక కార్యక్రమాల్లో ధార్మిక విషయాల్లో పాల్గొనడం గుళ్ళు గోపురాలు తిరగడం రకరకాల తీర్థయాత్రలు చేయడం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి విదేశీ ప్రయాణాలు కూడా ఎక్కువగా ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి రకరకాల ప్రయాణాలు చేస్తూ ఉంటారు విదేశీ ప్రయాణాల్లో కూడా బాగా కలిసి రావడం సకల జర్నీస్లో కూడా మీకు శుభదాయకంగా ఉండడము లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి బట్ అట్ ద సేమ్ టైం ఇక్కడ ఎలా ఉంటుంది అంటే కమ్యూనికేషన్ అనేది చాలా జాగ్రత్తగా ఉంచుకోండి కమ్యూనికేషన్ విషయాల్లో కూడా కా కాస్త మీకు మనస్పర్ధలు రావడం అవతల వాళ్ళు చెప్పింది మీకు అర్థం కాకపోవడం మీరు ఒకటి చెప్తే వాళ్ళు పది ఆలోచించడం వాళ్ళు పది చెప్తే మీకు ఒకటే అర్థం అవ్వడం లాంటివి జరుగుతూ ఉంటాయి ముఖ్యంగా మీకంటే చిన్న వయసులో ఉన్న వాళ్ళతో మీరు ప్రయాణాల్లో ఉన్నప్పుడు చాలా చాలా జాగ్రత్త మిథున రాసి మిదు బుధుడు లార్డు ఇక్కడేమో గురు భగవానుడు బుధ భగవానుడికి తర్వాత గురు భగవానుడికి ఇద్దరికి కూడా పెద్దగా మైత్రి లేదు సో ఇక్కడ మిస్అండర్స్టాండింగ్ ఇన్ టర్మ్స్ ఆఫ్ కమ్యూనికేషన్ వాళ్ళతో ఎస్పెషలీ ప్రయాణాల్లో మీ కర్కాటక రాశి వాళ్ళకి జరగడానికి ఆస్కారాలు ఉంటూ ఉంటాయి ఇక్కడ సో ఈ విషయాల్లో కనుక మీరు జాగ్రత్త వచ్చినట్లయితే ఖచ్చితంగా శుభమే జరుగుతుంది అట్ ద సేమ్ టైం మీకు మీ జన్మకుండలి రీత్యా ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా మీకు జరిగే దశలు అంతర్దశలని బట్టి మీ లగ్నాన్ని బట్టి కూడా ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా మీరేమన్నా ఇటువంటి నేను చెప్పిన పరిస్థితుల్లో కీలకమైన నిర్ణయాలు తీసుకుంటూ తీసుకునే ఆ ధోరణిలో ఇన్ అమిడ్స్ టేకింగ్ డెసిషన్స్ అటువంటివి ఏమైనా ఉన్నా కూడా స్క్రీన్ మీద డిస్ప్లే చేయబడ్డ నంబర్స్కి కాల్ చేయొచ్చు ప్రతి రాశి వాళ్ళు కూడా ఈ గురు భగవానుడి యొక్క రెట్రుగేట్ వక్రగతి పరిస్థితి నుంచి బయటపడాలంటే ఇందులో మనం చెప్పుకున్నాం ఐదు రాసుల వారికి చాలా శుభదాయకంగా ఉంది అని ఆ మిగతా ఏడు రాసుల వాళ్ళందరికీ కూడాను కాస్త మిక్స్ మ్యాచ్గా ఉంది అని చెప్పుకున్నాం సో వీళ్ళందరూ కూడా కామన్గా ఈ రాసుల వాళ్ళందరూ పాటించవలసిన నియమాలు ఎటువంటివి ఏమైనా ఉన్నాయా అని అంటే గురువారం రోజు అందరూ కూడా పసుపు రంగు వస్త్రాలు వేసుకోవడానికి లేదా అందరూ కూడా పసుపు రంగు వస్త్రాలు వేసుకోలేకపోతే కనీసం పసుపు రంగు హ్యాండ్ కొచిఫ్స్ కానివ్వండి ఎల్లో కలర్ క్రీమ్ కలర్ ఎల్లో షేడ్స్ బేజ్ మట్టి రంగు శాండ్ కలర్ అటువంటి హ్యాండ్ కొచిఫ్స్ అయినా క్రీమ్ కలర్ క్రీమ్ బిస్కెట్ కలర్ అటువంటి హ్యాండ్ కొచిఫ్స్ మగవాళ్ళు జేబుల్లో పెట్టుకోవడానికి ట్రై చేయండి తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా కనీసం ఆడవాళ్ళు అయితే పసుపు రంగు చీరలు ధరించడం కానీ పసుపు రంగు సల్వార్ కమీజ్ వేసుకోవడం కానీ పసుపు రంగు దుపట్టా వేసుకోవడం కానీ ఇలాంటివి ట్రై చేయండి పసుపు రంగు యాక్సెసరీస్ పెట్టుకోండి గోల్డ్ ఎక్కువగా ధరించడానికి ప్రయత్నించండి ఈ సమయంలో ఆడవాళ్ళు ఎక్కువగా ఆ ఫ్యాషన్ జ్యువెలరీ జోలికి వెళ్ళకండి ఈ ఏడు రాసుల్లో మీరు కనుక ఉన్న అయితే ఈ ఫ్యాషన్ జ్యువెలరీ జోలికి వెళ్ళకండి ఈ బంగారం ఆభరణాలు మాత్రమే చెవుల్లో ధరించడానికి ప్రయత్నించండి అది చిన్నదో పెద్దదో ఎంతదైనా సరే అది ఇంత పెద్దగా ఉన్నా సరే లేకపోతే చిన్న నలకంతా ఉన్నా సరే అది బంగారం అనే మెటలు చెవి తమ్మెకి మీకు అది తాకేలాగా చూసుకోండి తర్వాత గురువారం రోజు గురు భగవానుడి యొక్క దర్శనము గురు భగవానుడి యొక్క ఆరాధన దత్తాత్రేయ త్రిమూర్తుల యొక్క ఆరాధన త్రిమూర్తులతో పాటు మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి వీళ్ళు కూడా త్రిమూర్తుల్లోకే వస్తారు కాబట్టి ఆ ముగ్గురు మూర్తుల యొక్క అమ్మల యొక్క ఆరాధన చేయడానికి ప్రయత్నించండి గురువారం రోజు అసలు ఎప్పుడూ కూడా ఫుడ్ విషయంలో నేను జనరల్గా ఎప్పుడూ కమెంట్ చేయను బికాస్ దట్ ఈస్ యువర్ ఓన్ చాయిస్ ఐఎమ్ నో బడీ టు కమెంట్ బట్ గురువారం రోజు ఇతరతర ఫుడ్ స్టఫ్ ఏమన్నా తీసుకుంటున్నట్లయితే అటువంటివి కాస్త రిఫ్రెయిన్ చేయడానికి ట్రై చేయండి అండ్ డ్రింక్స్ అలవాటు ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే గురువారం రోజు ఈ ఏడు రాసుల్లో ఉన్నవాళ్లే కాకుండా మిగతా ఐదు రాసుల్లో ఉన్నవాళ్ళు కూడా లైక్ వృషభ తర్వాత వృషభ రాశి చెప్పుకున్నాం కదా వృషభ రాశి ధనురాశి తులారాశి సింహరాశి తర్వాత కుంభరాశి చెప్పుకున్నాం కదా ఆ ఐదు రాసుల వాళ్ళు కూడా అంటే మాకు బాగానే ఉంది కదా మేము చేసేస్తాం అనకండి సో వాళ్ళు కూడా ఎట్టి పరిస్థితుల్లో గురువారం రోజు ఎటువంటి ఆహారాలని అంటే మన హెల్త్ వైజ్ యాక్సెప్టెడ్ ఆహారాలని కాని వాటిల్ని తర్వాత ఇతరతర విషయాల్లో కూడా యాక్సెప్ట్ కాని కాదు అనుకుంటే అటువంటి ఆహారాల్ని సేవించడానికి కాస్త రిఫ్రెయిన్ చేయండి డ్రింక్స్ అలాంటివారు తీసుకునేటట్టు గురువారం రోజు అవాయిడ్ చేయండి పెద్దవాళ్ళకి ఎప్పుడూ కూడా బాగా సహాయ సహకారాలతో ఉండడానికి ప్రయత్నించండి గురువారం రోజు హస్తం అయినా సరే గురు భగవానుడి ఆలయాల్లో ఎక్కడైనా సరే నివేదనగా అర్పించి దాన్ని అక్కడే నుంచి మీ స్వహస్తాలతో అందరికీ పంచిపెట్టడానికి ట్రై చేయండి శుభం భూయాత్ అండ్ ఐ విష్ యూ అ వెరీ హ్యాపీ అండ్ పీస్ఫుల్ గురు ట్రాన్జిట్ అంటుల్ మార్చ్ లెవెన్త్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ గుర్లాక్